ఆంధ్ర కర్ణాటక సరిహద్దుల్లో ఒక చారిత్రక కుందుర్పి రాజ్యసీమ 60,000 సీమలకు సంస్థానంగా ఉండేదని పెద్దలు చెబుతున్నారు. ఇది విజయనగర సామ్రాజ్యంలో పాలేగాళ్ళ ఏలుబడిలో ఒక వెలుగు వెలిగిన గ్రామం. కళ్యాణదుర్గం తాలూకాలో మన కుందుర్పి గ్రామాన్ని రాజధానిగా చేసుకుని విజయనగర సామ్రాజ్య సమయంలో ఒక నాయక వంశం పరిపాలించింది. అందుకే అలనాడు ఆ వంశస్థులను కుందుర్పి వంశస్థులని పిలిచేవారని తెలుస్తుంది. ప్రస్తుతం ఈ గ్రామంలో కోట వీధిలోని ఆంజనేయ స్వామి వారి దేవాలయ సమీపంలో ఒకప్పుడు అనేక కోట బురుజులు, కోటలు ఉండేవి. వాటితో పాటు శిలాశాసనాలు సైతం ఉండేవి. ప్రస్తుతం కోట బురుజులు మాయమైపోయాయి, కోటలు మాయమైపోతున్నాయి. ఇక్కడ ఉన్న శాసనాలు సైతం ఎందుకు పనికిరావని ఊరు బయట పడవేయగా వాటిని కుందుర్పి గ్రామంలో గతంలో అనంతపురం, కర్నూలు ఉమ్మడి జిల్లాల archaeology assistant director Rajitha madam గారు, కుందుర్పి తహసీల్దార్గా పనిచేసిన ఎస్పీ శ్రీనివాసులు గారు, ఈ ప్రస్తుతం ఉన్న ఎస్ఐ నగేష్ గారు వాటిని యథాస్థానం ప్రతిష్ఠించారు. ప్రస్తుతం ఆ శిలాశాసనాలను గ్రామంలోని యువకులు మనోజ్, రఘు, దిలీప్, అలాగే మీ జిఎస్టిఆర్ ప్రసాదులు వాటిని క్షుణ్ణంగా పరిశీలించడానికి ఆ శిలాశాసనాలపై మైదాపిండి పూత పూసి పరిశీలించగా చాలా ఆసక్తికరమైన విషయాలు, ముఖ్యంగా కొన్ని గ్రామాల పేర్లు కుందుర్పి, జంబగుంపల, బెస్సరపల్లి, మందలపల్లి, అపిలేపల్లి, అల్లాపురం, మాయదారులపల్లి, మందులపల్లి, బొమ్మాజిపల్లి, ఏళ్లచింత, నిజవల్లి, మలైనూరు తదితర గ్రామాల పేర్లు అందులో కనిపించడంతో వాటిపై ఇంకా ఏదో ఉంది అని దానిని తెలుసుకోవడానికి ఎంతో ఆసక్తిగా ప్రయత్నం చేశాం. కానీ మిగిలిన పదాలను గుర్తించలేకపోయాం. వీటిని ఆర్కియాలజీ వారు కానీ మంచి అనుభవం ఉన్నవారు కానీ పరిశీలించి వాటి పూర్వపరాలను ప్రజలకు తెలియజేసే విధంగా ప్రొజెక్ట్ చేస్తే లేదా ప్రదర్శిస్తే చాలా బాగుంటుందని అనేక మంది ప్రజలు కోరుతున్నారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మా లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ధన్యవాదాలు. జై హింద్.
అనంతపురం జిల్లా కుందుర్పి మండల కేంద్రంలోని కోట గోడకి ఆనుకొని ఉన్న ఈ శాసనాలు ఎన్ని వందల ఏళ్ల క్రితమో మనకేమీ అంతు చిక్కడం లేదు. కనుక ప్రస్తుతం దీన్ని ప్రాథమికంగా అంచనా వేయడం కోసం మనం మైదా అప్లై చేసి దీని మీద తుడచడం వల్ల కొన్ని ఊర్ల పేర్లు స్పష్టంగా కనిపిస్తున్నాయి. దీన్ని మనం ఇంకా పరిశోధన చేసి శాస్త్ర ఆర్కియాలజీ వారి దృష్టికి గనుక తీసుకువెళ్తే వారు దీన్ని పరిష్కరించి ఇది ఏ కాలానికి చెందినది, ఏ రాజు పరిపాలనకు చెందినది వాళ్ళు తెలపగలరు.
కనిపిస్తున్నటువంటి ఊర్ల పేరు కుందుర్పి గ్రామం చుట్టుపక్కల ఉన్న పేర్లు వచ్చేసి జంబుగుంపుల, అపులేపల్లి, మందలపల్లి, అల్లాపురము, బెస్తరపల్లి, ఇలా కొన్ని పేర్లు కనిపిస్తున్నాయి స్పష్టంగా. ఇంకా కొన్ని ఊర్ల పేర్లు ఉన్నాయి, అవి క్లారిటీగా లేవు.
బొమ్మాజిపల్లి, ఏళ్లచింత, ఇంకా చాలా గ్రామాలు అయితే ఉన్నాయి. ఇంకా మాకు సరిగ్గా తెలియకుండా ఉన్న అక్షరాలు కూడా చాలా ఉన్నాయి, చూడవచ్చు. సో
ఇది కుందుర్పి
ఇక్కడ
గ్రామం.
ఇక్కడ కుందుర్పి అనే గ్రామం కనిపిస్తుంది.
బెస్తరపల్లి, మందలపల్లి, మందలపల్లి అయిన తర్వాత
హಳ್ಳಿ పక్కనే మందలపల్లి అని కూడా ఉంది.
నెక్స్ట్
అల్లాపురం,
అల్లాపురం, అపిలేపల్లి.
అపులేపల్లి, ఏళ్ల చింత, పక్కనే బొమ్మాజిపల్లి,
చల్లంగా చూడమని పూజలే చేసినారు.
నిజవల్లి.
ఆడపడుచులందరూ పూల పళ్ళు అర్పించి చూడమని పూజలే చేసినారు.
ఊరంతా సంబరాలు, ఉట్లమాన ఉత్సవాలు,
ఊరంతా సంబరాలు, ఉట్లమాను ఉత్సవాలు,
శాస్త్రీయ నృత్యాలు, జానపదుల ఆటలెన్నో,
శాస్త్రీయ నృత్యాలు, జానపదుల ఆటలెన్నో.
అంగరంగ వైభవంగా జరిగేటి జాతర.
కుందుర్పి గ్రామంలో జాతర, భలే జాతర, లక్ష్మీ వెంకటేశ్వరుని జాతర.
అరే కుందుర్పి గ్రామంలో జాతర, బలబల జాతర, లక్ష్మీ వెంకటేశ్వరుని జాతర.
కుందుర్పి గ్రామంలో జాతర, భలే జాతర, లక్ష్మీ వెంకటేశ్వరుని జాతర.
ప్రతి ఏటా జరిగేటి దివ్యమైన జాతర,
ప్రతి ఏటా జరిగేటి దివ్యమైన జాతర,
జనమంతా కలిసేటి రమ్యమైన జాతర,
జనమంతా కలిసేటి రమ్యమైన జాతర.
ఎన్నెన్నో మొక్కులతో జనులు కలిసి వచ్చేనంట కుందుర్పి.
Please subscribe. Thank you for watching.